వీడియోని వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరులకు నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, యేసుక్రీస్తు వారు దేవత్వానికి సంబంధించి సోషల్ మీడియాలో ఎంతో భయంకరమైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు జరుగుతూ ఉన్నాయి. దాని విషయమే ప్రతి ఒక్కరు కూడా అవగాహన ఉన్నవాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, అవగాహన లేని వాళ్ళు వచ్చి కూడా మాట్లాడుతున్నారు. అయితే ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియో చూశాను యేసుక్రీస్తు వారి దేవత్వానికి సంబంధించి. సహోదరులు వంశీ గారు కొలసి పత్రిక ఒకటి పదిహేడుని ఆధారం చేసుకుని యేసుక్రీస్తు వారు ఉన్నవాడని ఆయన యొక్క ఔన్నత్యం గురించి అపోస్తలుడైన పౌలు చెప్పినటువంటి విషయాన్ని వివరించినటువంటి ఆ సందర్భాన్ని, ఆ వీడియోని తీసుకుని ఒక తమ్ముడు నరేష్ కుమార్ అనేటువంటి ఒక తమ్ముడు అది సమరయ స్త్రీ దగ్గర తను ఉంచుకున్నటువంటి, తన భర్తగా ఊహించుకుంటున్నటువంటి ఆ వ్యక్తితో పోలుస్తూ ఇప్పుడున్నవాడు అనే దానికి ఆ మాటని అన్వయిస్తూ ఒక భిన్నమైనటువంటి బోధని అక్కడ కూర్చున్నటువంటి అమాయకులైనటువంటి సహోదరులకి వివరించినటువంటి ఒక వీడియో నేను చూశాను. దానికి సంబంధించి మేము స్పందిస్తూ వాళ్ళు సత్యాన్ని బోధిస్తారు, సత్యాన్ని చక్కగా వివరిస్తారు అని అనుకుంటున్నటువంటి ఆ యొక్క సంస్థకు సంబంధించినటువంటి ఆ గ్రూపుకి చెందిన వాడై ఉండి అలాంటి భయంకరమైనటువంటి వక్రీకరణకు పాల్పడినప్పుడు మేము ఆవేదనతో ఆ వీడియో మాట్లాడటం జరిగింది. అయితే ఈ లోపు ఇలాంటి విషయాలు జరుగుతున్నాయి క్రైస్తవ సమాజంలో. యేసుక్రీస్తు వారి దేవత్వానికి సంబంధించి చాలా గలిబిలిగా ఉంది యేసుక్రీస్తు వారి దేవత్వానికి సంబంధించి. అయితే ఈ క్రమంలో ఒక సేవకుడు సత్యవేద సాగర్ గారు చాగళ్ళు, ఆయన మాట్లాడుతూ ఆయన ఆయన గురించి ఎవరో వ్యాఖ్యలు చేసినట్టు సహోదరులు వంశీ గారు మాట్లాడినటువంటి ఆ మాటల్లో నన్ను గురించే మాట్లాడాడు ఆయన అనేటువంటి ఒక ఆలోచనతో ఆయనకి సంబంధం లేనటువంటి ఒక విషయంలోనికి వచ్చి ఆయన మాట్లాడుతూ, రెండు నిమిషాల్లో కాదు, మేము ఇరవై ఇరవై సంవత్సరాలు నేర్చుకునేది రెండు నిమిషాల్లోని ఓడిపోవటానికి కాదు, నేను అర నిమిషం చాలు మిమ్మల్ని ఓడించడానికి అన్నాడు. అర నిమిషం చాలు మిమ్మల్ని ఓడించడానికి అన్నాడు.
ఇరవై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నది నీ చేతిలో రెండు నిమిషాలు ఓడిపోతాక అర నిమిషాలు ఎగిరిపోతారు నా దగ్గరికి వచ్చి.
అయితే అవి వాళ్ళు అహానికి సంబంధించి, వారి ఈగోకి సంబంధించి వారు అలా మాట్లాడుతున్నారేమో అని మేము అనుకున్నాం. అనుకున్న సమయంలో నిన్న వీడియోలో ఒక కామెంట్ వచ్చింది. ఆయన మాటలో అంటే అర నిమిషంలో ఓడించేస్తానని చెప్పి ఆయన అంటే ఎవరు నమ్మరు అనుకోండి, ఏదో ప్రగల్భాలు పలకటానికి, ఏదో గొప్పలు చెప్పుకోవటానికి వాళ్ళ ఉనికిని కాపాడుకోవటానికి అలాంటి ఛాలెంజ్లు, వాళ్ళ సంస్థలు నిలబెట్టుకోవటానికి అలాంటి తొడలు బాదుకునేటువంటి కార్యక్రమాలు చేస్తారని మేము అనుకుని మేము పక్కనే దాన్ని పెట్టేసాం. అదంతా అర నిమిషంలో ఓడించే ఓడించేసేంత స్థితి ఎవరికి లేదనుకోండి క్రైస్తవ సమాజంలో. యేసుక్రీస్తు వారి దేవత్వం అని అంటే అది చిన్న విషయం ఏంటంటే అది ఏమన్నా ఒక అర నిమిషంలో చెప్పేయటానికి. కాబట్టి మేము దాన్ని పెద్దగా పట్టించుకోలే, ఆయన అలా పెద్ద పెద్ద అతను కదా అలా మాట్లాడాడు అనుకున్నాం. కానీ యేసుక్రీస్తు వారిని గురించి ఉన్నవాడని చెప్పడానికి సమరయ స్త్రీ సందర్భంలోకి తీసుకొచ్చి వక్రీకరించి మాట్లాడినటువంటి ఆ సహోదరుడు మాట్లాడినటువంటి వీడియోకి ఒక వ్యక్తి కామెంట్ పెట్టాడండి. ఆ కామెంటు నేను మీకు చదివి వినిపిస్తాను. స్క్రీన్ మీద కూడా ఈ కామెంటు ఏం చేశాడు అన్నది నేను షేర్ చేస్తాను. ఆ కామెంట్ పెట్టినటువంటి వ్యక్తి పేరేమి రాయబడిందంటే dangerous killer P K two Z U అని రాసింది. ఇది ఇంతకు మునుపు తమ్ముడు సమర్పణ అనే దాంట్లో కూడా ఆత్మ అన్న వీడియోలో కూడా ఇతను భయంకరమైనటువంటి కామెంట్ చేశాడు, మేము పెద్ద పట్టించుకోలే. ఈ వీడియోలో కూడా కామెంట్ చేస్తూ అతను ఏం రాశాడనంటే, వంశీ చెంచా అయిన స్టీఫెన్ పాల్, మీ వంశీ జేమ్స్కే అక్కడ తడిచిపోయింది, Bible open university Santosh Kumar అన్న సత్యవేద సాగర్ అన్న దెబ్బకి అని ఇక్కడ కామెంట్ చేసాడు. ఇంకా కింద రాసుకొచ్చాడు. మేము ఇంకా ఆఖరి లైన్ చదువుతున్నాను, మధ్యలో చదువుదాము. ఆఖరి లైన్లో కూడా ఏం రాశాడనంటే, ముందు మీ వంశీని జేమ్స్ని సత్యవేద సాగర్ అన్న గారితో డిబేట్ చేయమని చెప్పు, అలా ఆడపిల్లలుగా దాకోవద్దని చెప్పు అని రాశాడు. అంటే వంశీ గారు జేమ్స్ సహోదరుడు ఆడపిల్లల దాక్కున్నారన్నట్టుగా ఒక భయంకరమైన కామెంట్ చేసాడు ఇతను. ఎవరి మీద పోట్లాడలేకంట, సత్యవేద సాగర్ మీద, ఆ పెద్ద ఆయన మీద పోరాడలేక భయపడి దాక్కున్నారంట ఆడపిల్లలాగా. తడిచిపోయిందంట ఈయన దెబ్బకి, ఈయన ఛాలెంజ్కి తడిచిపోయిందంట. అర నిమిషాలు ఓడించేస్తానని చెప్పిన ఈయన ఛాలెంజ్కి అంటే భయపడిపోయారంట. ఎవడో కనీసం పేరు కూడా రాసుకోలేదు, అక్కడ ఫోటో కూడా లేదు. చెత్త కామెంట్లు చేయడానికి మాత్రం ముందుకు వస్తారు. అయితే ఈ కామెంట్ చూసిన తర్వాత అవును కదా మరి అర నిమిషాలు ఓడించేస్తానన్న పెద్ద మనిషికి మరి ఏం నేర్పిస్తాడో, ఆయన దగ్గర ఏం మ్యాటర్ ఉందో, ఏ సబ్జెక్ట్ ఉందో నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఖచ్చితంగా ఆశ ఉందో మాకు నేర్చుకోవాలని, ఇంకేదైనా ఉందేమో అనేటువంటి ఆలోచనతోటి నా దగ్గర ఐదు సంవత్సరాల నుంచి బైబిల్ క్లాస్లో ట్రైనింగ్ అవుతున్నటువంటి తమ్ముడు చేత చేయించాను ఫోను. సత్యవేద సాగర్ గారికి ఫోన్ చేయించాను. ఫోన్ చేయించినప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటలు నేను అక్కడ వినిపిస్తాను మీకు, వినండి. విన్న తర్వాత ఆయన ఆరు నిమిషాలు ఓడిస్తాడో ఇంకా అరవై సంవత్సరాలు ఇచ్చినా కూడా ఆయన ఏం చేయలేడో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే అంత దారుణంగా మాట్లాడు. పెద్ద అయింది, మేము ఇది బయట పెట్టకూడదు అనుకున్నాము. కానీ ఈయన ఈయన దెబ్బకి, సత్యవేద సాగర్ గారి దెబ్బకి వంశీ గారు, జేమ్స్ గారు వాళ్ళకి తడిసిపోయిందని చెప్పాడు కదా, ఏం తడిసిపోయింది అన్నది ఈయన తడిపేసే అంత భయపడిపోయేంత సబ్జెక్ట్ ఈయన దగ్గర ఉందా అని అడిగితే, ఒకవేళ ఉంటే కనుక నేర్చుకోవచ్చు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆ తమ్ముడి చేత ఫోన్ చేయించాం. ఫోన్ చేయించినప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే, ఎంత తప్పుకుని మాటలు మాట్లాడాడంటే అసలు ఆయన దగ్గర సబ్జెక్ట్ లేదనిపించింది. నవ్వుతున్నారు, ఆ ఆడియో వినండి మీరే అంటారు. నేను ఈ వీడియోలో ఆయన గురించి కాల్ రికార్డింగ్ ఎందుకు పెడుతున్నానంటే, ఇలాంటి అమాయకులైనటువంటి సహోదరులు వాళ్ళ దగ్గర ఏదో నిజంగా మ్యాటర్ ఉందనుకుని యేసుక్రీస్తు వారికి దేవత్వాన్ని కించపరుస్తూ ఆయన అసమర్థుడిగా ఈ లోకానికి క్రైస్తవేతరులకు చూపిస్తూ ఇలాంటి వాళ్ళని అనుసరించి వారి ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటున్నటువంటి ఇంకా ఎంతోమంది సహోదరులు ఉన్నారు. కనుక వారి బలహీనతలు తెలియక వారేదో వారి ఛాలెంజ్లు విని బలవంతులు అనుకుని అసత్యాన్ని అందలం ఎక్కిస్తూ వారితో కొనసాగుతూ ఇలాంటి చెత్త చెత్త కామెంట్లు చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారిని ఏమైనా సరే సత్యం వైపు నడిపించాలని ఆశతో మా తమ్ముడి చేత ఫోన్ చేయిస్తే ఆ పెద్ద ఆయన మాట్లాడినటువంటి మాటలు చాలా చాలా బలహీనుడు, వాక్యం పట్ల చిన్న అవగాహన కూడా లేదు అని అనిపించేటట్టుగా ఆయన సంభాషణ ఉంది. ఒకసారి వినండి, విన్న తర్వాత మీరే నిర్ణయించుకోండి. అర నిమిషాలు ఓడిస్తాడో లేకపోతే ఆయన దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉందో మీరే నిర్ణయించుకోండి.
అన్నయ్య అన్నయ్య వందనాలన్నయ్య.
వందనాలు తమ్ముడు, చెప్పండి.
అన్నయ్య సమర్పణ అన్నయ్య, నాకు కాకినాడన్నయ్య.
ఆ, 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 తమ్ముడు.
గుర్తుందన్నయ్య. అదేనయ్య యేసుక్రీస్తు వారు పుట్టాడని అంటున్నారన్నయ్య మీరు.
ఆ,
దాన్ని పుట్టాడని చెప్పడానికి రెండు నిమిషాలు సరి ఓ, అర- అరవై సెకండ్లు సరిపోతుందన్నయ్య మీకు.
ఏం తమ్ముడు?
అదే పుట్టాడని చెప్పడానికి అర నిమిషం చాలన్నయ్య.
ఎవరికి?
మీకన్నయ్య.
ఆ,
ఏర్పాటు చేయమంటారన్నయ్య అది. చర్చ చర్చ చ
ఎవరు ఎవరు వస్తారు? ఎవరు ఏర్పాటు చేస్తారు? ఎవరు మాట్లాడతారు నాతోటి?
అదే మా సార్ ఉన్నారన్నయ్య. మా వయసు అయితే మా చిన్నదైపోద్ది మీతో మాట్లాడడానికి మా వయసు చిన్నదైపోద్ది. అయితే మా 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 సార్ ఉన్నారండి, స్టీఫెన్ పాల్ గారని.
మీ సార్ ఎవరు? ఎక్కడ?
పాలకొల్లు అన్నయ్య.
ఆహా, చికెన్ పాలా?
ఆ, అవునండి.
ఉమ్, పుట్టలేదంటాడు ఆయన?
అన్నయ్య
పుట్టలేదంటాడా?
పుట్టలేదు పుట్టలేదంటారు. అదే మీరు మీరు అర నిమిషాలు వాడించేస్తారు కదన్నయ్య, పెడదాం చర్చ వేదిక ఒకటి.
అలా కథ అలా కాదు తమ్ముడు, ఆయన యేసుప్రభు గారు పుట్టలేదంటున్నాడా?
ఆ పుట్టలేదంటారన్నయ్య. నేను కూడా పుట్టలేదంటానండి.
నీకెవరు నాకు తెలియదు తమ్ముడు, నువ్వెవరో నాకు తెలీదు.
అన్నయ్య ఆహా, అదే ఎవరో తెలియకపోయినా కాకినాడ అన్నయ్య.
ఉమ్.
నా పేరు సమర్పణ, కాకినాడ అల్లరి. గతంలో కూడా గతంలో మీతో ఒకసారి మాట్లాడానండి.
ఆ, ఆ, అలాగే. ఏం తమ్ముడు?
గతంలో ఒకసారి మీతో మాట్లాడాను కదన్నయ్య.
ఫోన్ చేయించానా?
నాకు ఆ! అది నాకు తమ్ముడు ఫోను చేసి ఇలా ఇలాగా ప్రతీది అడుగుతున్నాడు. కొంచెం ఆహ్, నాకు భయంగా ఉంది. ఫోను చేయొద్దని తమ్ముడినంటే, అన్నయ్య ఫోను చేసి తమ్ముడు వద్దు అన్నయ్య భయపడుతున్నాడు. చేయకు తమ్ముడు అని చెప్పాడప్పుడు. గుర్తుందో లేదో మరి.
నాకు భయంగా ఉందా?
అదే కొంచెం అన్నయ్య బ కొంచెం భయస్తుడు తమ్ముడు. ప పైలో అలా మాట్లాడతాడు కానీ, వ్యక్తిగతంగా కొంచెం మృదువుగా ఉంటాడు. నువ్వు ఫో నువ్వు ఫోను చేస్తుంటే అది కొంచెం దానికి సమాధానం అది చెప్పలేక కొంచెం భయపడుతున్నలా ఉంది.
ఆ,
ఫోను చేయకు, ఎందుకు ఇబ్బంది పెట్టకు అన్నయ్యని కానీ అప్పుడు ఆల్రెడీ చెప్పాడండి.
నాకు ఎప్పుడు అలా ఉండదు.
అన్నయ్య?
నేను సమాధానం చెప్పలేక భయపడి నేను తిరుగును కాదు.
అదేనే ఎప్పుడు పెడదాం? ఇప్పుడు ఇది అంతా ఎందుకు మాటలెందుకు? మీరు ఒకే సవాలన్నారు, లైఫ్ టైమ్ ఛాలెంజ్ కూడా చేశారు కదా!
ఆ,
ఇప్పుడు ఇప్పుడు డేట్ మీరే చెప్పమంటారా? మమ్మల్ని చెప్పమంటారా?
నేను చెప్తాను. అంటే ప్రాసెస్ అయితే ఎలాగా?
అది యేసుక్రీస్తు వారు పుట్టినవాడని మీరు చెప్తున్నారన్నయ్య.
ఆ,
ఆయన పుట్టినవాడు కాదు, నిత్యుడు అని మేము చెప్తామని.
ఆ, అంటే ఎలాగా ఎలాగంటున్నాను నేను చెప్తామంటే ఎవరు చెప్తారు?
అదే మా మా సారని అంటే నే మేము మాట్లాడగలం. కాకపోతే మీ వయసుకి బాగోదు. నేను కుర్రోళ్ళతో అంటే బాగోదు కదా! మీ వయసు తగ్గటట్లు ఉండాలి కనుక మా సార్ మాట్లాడతారన్నయ్య. మీ మీరు మీరొక్కరే వస్తానంటే మా సార్ వస్తారన్నయ్య.
ఆహా, ఆ. మీ సార్ ఫోన్ చేయాలి మీరు కదా మరి.
ఆ! అదే ఆల్రెడీ మేము ఆహ్, మాట్లాడుకొని చేశానండి మీకు.
అలా కాదు తమ్ముడు, నాతో సార్ వస్తారా అన్నా అనుకో, మీ సార్ ఫోన్ చేయమని నీకెందుకు మధ్యలో?
ఆ! ఏర్పాటు చేసేది నేనేనండి.
ఆయనకా నీకా? స- స- నా- సమస్య ఆయనకా నీకా?
నాతో నాతోనేనండి. మా నాతో మాట్లాడితేనన్నా ఓకేనండి.
అలా కాదు తమ్ముడు, నీతో మరి నా- మళ్ళీ ఆయన వస్తారు నువ్వు అయిపోయాక.
మనిద్దరం మాట్ అహా! అలా కాదు. మీకు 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 నామోషీగా ఉంటదేమో అనేసి నేను మీ వయసు.
నాకు నా వయసు కా- అందుకే పెద్దోళ్ళు వచ్చేసారనుకో గొ- గొ- గొడవ ఉండదు. ఆయన నాకు ఫోన్ చేసి నేను వస్తానని చెప్పాను, నువ్వు చెప్పకూడదు నాకు.
అహా! ఆయన రెడీ అన్నయ్య.
ఆయన రెడీ నువ్వు చెప్తావు, ఆయన చెప్పాలి నాకు.
<chuckles> మీకు ఓకేనా కదా?
అలా కాదు తమ్ముడు, నీకు మధ్యలో ఇంత దురద ఎందుకు తమ్ముడు?
మీ మీ మీరు సిద్ధంగా ఉన్నారు కదా?
ముందు ఆయన చెప్పాలి నాకు.
అన్నయ్య బూతులెందుకన్నయ్య? దురదలు గదులు అయి మీరు సేవకులు ఆ మాట మాట్లాడకూడదు.
ఆ?
మీరు పెద్దవాళ్ళు కదా!
దురద దురద భూత.
అయ్యెందుకు అలాంటి మాటలు? మీరు సేవకులు కదా!
అలా కాదు తమ్ముడు, దురద అంటే భూత ఇటు ఇటు ఆయనకి లేని నొప్పి నీకెందుకు?
అహా! ఇప్పుడు మే మే మేము కుర్ర మేము కుర్రోళ్ళం అన్నయ్య.
ఆయన నాకు ఫోన్ చేసి ఆయన అడిగితే బాగుంటుంది, మధ్యలో నీకెందుకు అంటున్నాను.
మేము మాట్లాడినా పర్లేదు. మీరు పెద్దోళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు మీరు అలా నోరు జారకూడదు. ఇప్పుడు మీ మీరు మీరు రెడీయేనా?
దురద అంటే తప్పు కదా తమ్ముడు. మాట నా మాట బాగా బాగా అలా అలాంటి వద్దు.
మీరు సిద్ధమేనా లేదా?
ఆయన ఫోన్ చేస్తే అడుగు, నేను చెప్తాను, నీ సిద్ధమో కదా చెప్తాను.
అహా!
నువ్వెవరు? నువ్వే, నీకెందుకు మధ్యలో?
నేను పెట్టేది నేనే.
నువ్వెవరు పెట్టడానికి తమ్ముడు?
సరే నాతో రండి అయితే లేకపోతే. మనిద్దరం మాట్లాడుకుందాం.
ఆ?
మనిద్దరం మాట్లాడుకుందాం అన్నయ్య.
ఆ?
మనిద్దరం మాట్లాడుకుందాం.
చూద్దాం తర్వాత. ముందు ఆయన ఏమన్నా- ఆయన తీసుకురా, నువ్వు నేర్పిన ఎవరో కావాలి నాకు.
అహా! ఇప్పుడు మీ మీరిలా మాట మారుస్తారని తెలిసే నేను నాతో రండి పోనీ.
ఆ? కాదు తమ్ముడు,
ఇలా మాట మార్చకూడదన్నయ్య. మీరు డేట్ చెప్పండి. పలా ఎక్కడ మీ దగ్గర రమ్మంటే మీ దగ్గరకొస్తాం. మా ఇక్కడ కాకినాడలో ప అరేంజ్ చేయమంటే కాకినాడలో అరేంజ్ చేస్తాం.
నేను చెప్పేది ఏంటంటే,
ఆ! చెప్పండన్నయ్య.
మా గురుగారు ఉన్నారు పెద్ద ఆయన, ఆయన మాట్లాడతారు మీతో అన్నారు కదా.
ఆ ఆయన మాట్లాడడు కాదు. నేనే మాట్లాడతాను. మీకు నామోషీగా అనిపిస్తదని.
వద్దు, ముందు నువ్వేమన్నా మళ్ళీ మాట దాటిపోతావు.
అహా! మీకు నామోషీగా ఉంటదేమో అని. ఆయన పెడతానంటున్నాను.
నాకుంటదని నువ్వెలా అనుకుంటావు తమ్ముడు? తప్పు కదా.
పెద్దోడు కదన్నయ్య. అంటే సమాజంలో ఉన్నోళ్ళు ఎలా ఉన్నారంటేనే ఆళ్ళ వయసు, ఆళ్ళు ఇది, ఆళ్ళు హోదా బట్టి చూస్తున్నారనమాట.
ఉమ్.
అంటే మీరు కూడా అలా చూస్తారేమో అనే ఉద్దేశంతోనే నేను మీ స్థాయి మీ స్థాయిని
ఆ, అందుకే చూస్తాను పోనీ, చూస్తాను అనుకో. ఆయన తీసిరా, ఆయన ఫోన్ చేయమని నాకు.
మీ మీరు చూస్తారన్నయ్య ఆ హోదా అదిని?
ఆ, చూస్తాను కానీ నువ్వే అన్నావు కదా మేము చిన్నోళ్ళు అని, నువ్వు పెద్దోడు కదా అన్నావు కదా.
ఆ! ఆయనతో మాట్లాడేసానన్నయ్య. మీరు మీరు మాట్లాడి డేట్ సెట్ చేసేయి తమ్ముడు అని అన్నాడు.
నీవు ఆ- అదే వద్దంటున్నాను నీకు, నేను తొందరపడతాను.
తొందరపడతాను కాదన్నయ్య. మీరు ఓకే అని చెప్తే ఆ- ఆయనతో ఫోన్ చేయిస్తాను మీకు.
అలా అదే అయ్య- నేను ఓకే అన్నాలో ఓకే కదన్నాలో మీ ఇద్దరం డిస్కస్ చేసుకుని కండిషన్స్ మాట్లాడుకున్నాక అప్పుడు ఓకే అంటాను.
ఆ! ఆ! కండిషన్స్ అన్నీ తర్వాత మాట్లాడుకుందాం.
నేను చెప్పేది వింటున్నావా? త- ఆ తమ్ముడు?
మీకు మీరు సిద్ధంగా ఉన్నారు కదా!
ఆగు ఆగు ఆగు. నేను చెప్పేది వినవయ్యా.
చెప్పండి. చెప్పండి.
మ- నాతో మాట్లాడేది ఆయనే కదా.
నీతో మాట్లాడేది ఆయనే. మీరు ఒక్కరైతే మీరు ఒక్కరు వస్తే ఆయన ఒక్కరే మాట్లాడతారు.
ఆ, అన్నీ ఉండు ఉండు, వెళ్ళిపోకు, ముందుకు వెళ్ళిపోకు, తొందరపడ అదే వద్దు అంటున్నాను.
మీరు ఎవరైనా వెనకాల తీసుకొస్తే, మీరు ఎవరైనా వెనకాతల తీసుకొస్తానంటే మేము కూడా అన్నయ్య వెనకాతల వస్తామండి.
అలాగా.
మీరు ఎవరినైనా తీసుకొస్తాను మీతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు ఎవరినైనా తీసుకొచ్చుకుంటానని అన్నారనుకో, సార్‌తో పాటు మేము కూడా వస్తామండి ఒక ఇద్దరు ముగ్గురు.
ఉమ్. ఆ, రండి, తప్పులేదు కానీ
ఆ! లేదు మీరు సింగిల్‌గా వస్తానన్నా మీ ఇష్టమే.
అలా కదయ్యా, నేను చెప్పేది వింటున్నావా?
చెప్పండండి.
తొందరపడకు. ఆయన నాతో మీ ఇద్దరం మాట్లాడుకుంటాం, మీరు ఎవరు అవసరం లేదు.
హ్మ్.
నా వెనకాల ఎవరు మాట్లాడరు, ఆయన వెనకాల ఎవరు మాట్లాడకండి.
ఆహా! అలా కాదన్నయ్య. మీరు ఇప్పుడు ఇది ఇందులో ముసుగులో గుద్దులాట ఏముంది? మీ ఇద్దరు మాట్లాడుకోవడానికి పబ్లిక్‌లో మాట్లాడేది కదా ఇది. ఆయన ఓకే అన్నాడు. మీరు ఓకే అయితే డేట్ ఎప్పుడు మాట్లాడుకుందాం అనేది ఆయనతో మీరు మాట్లాడండి.
అలా కదా తమ్ముడు, ఓకే అని ఆయన అన్నాడు అంటున్నావు కదా. ఆయన అన్నాడని నాకెలా తెలుసు?
హ్మ్.
నువ్వు ఎవరో మధ్యలో చెప్తున్నావు కదా. ఆయన ఆయన నాతో డ- మ- మీ ఇద్దరం మాట్లాడుకునేది ఇద్దరం ఫేస్ టు ఫేస్ కాదు, మేము ఇద్దరం ఒక మాట్లాడుకోవాలి అది.
మధ్యలో చె ఆహా! కా కాన్ఫరెన్స్ కలపమంటారా అన్నయ్య?
వద్దు, మేము ఇలా కాదు, డైరెక్ట్గా రమ్మను సారీ.
అదేంటన్నయ్య కాన్ఫరెన్స్ కలుపుతానంటే ఇప్పుడు డైరెక్ట్‌గా రావడం ఏంటన్నయ్య?
నేను అలా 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 మాట్లాడినాను. ఫోన్లో మాట్లాడింది మనకు తెలియదు కదా, నేను చూడలేదు, చెందలేదు.
అదేంటి మరి స మరి సవాల్ చేస్తున్నారు కదన్నయ్య. ఇప్పుడు యూట్యూబ్‌లో ఎప్పుడు అయినా ఏదైనా కానీ రెడీగానే అన్నారు. లైఫ్ టైమ్ ఛాలెంజ్ అన్నారు.
ఏంటి
లైఫ్ టైమ్ ఛాలెంజ్ అన్నారు కదా!
లైఫ్ టైం ఛాలెంజ్ అంటే నేను చెప్తున్నాను, నేను మాట్లాడనట్లేదు కదా.
ఆ!
నేను మాట్లాడనట్లేదు.
ఇప్పుడు కాన్ఫరెన్స్ కాల్ కలిపేస్తానన్నయ్య. కలిపేసిన తర్వాత మీరు డేట్ అరేంజ్ చేసేద్దాం.
అలాగొద్దు, అది అదే మానుకోండి. అవి మీ కుర్ర వేషాలు అవన్నీ కాన్ఫరెన్స్ కలిపేస్తాను, ఫోన్లో మాట్లాడేస్తాను, అవన్నీ చిన్నపిల్లల పద్ధతులు మీ అన్నీ. అలా కాదు, పెద్దోళ్ళం కదా, ఆయన పెద్దోడు నేను పెద్దోడు అంటున్నారు కదా.
ఆ! ఓకే.
అందుకని ఏం చేయాలంటే ఓసారి కూర్చొని రిటర్న్గా డాక్యుమెంట్స్ రాసుకుని ఒప్పందం మీద కావాలి, అంతేగాని క- పని పెత్తాను మీరు వచ్చేస్తారు ఇది అంతా అంటే బాగాలేదు.
ఆ! అదేంటన్నయ్య అయి అయన్నీ ఇంకా రాసుకోలేదా మీరు? రాసుకోకుండా సవాల్ ఎందుకు చేస్తున్నారన్నయ్య?
ఏంటప్పుడు?
అయ్యో! రాసుకోవాలంటున్నారు కదా!
ఆ,
యేసుక్రీస్తు వారు పుట్టాడని రాసుకోకుండానే మీరు చెప్పేస్తున్నారా?
ఆ,
మరి అది అది కరెక్ట్ కాదు కదన్నయ్య.
రా- ఆ కాదు ఆ కాదు రాసుకుంటాం, ఆ రాసుకుంటాం కాదు.
ఆ!
ఎవరు మాట్లాడతారు, ఏం మాట్లాడతారు, ఏ టాపిక్ మీద మాట్లాడతారు, అదన్నీ సిస్టమేటిక్గా ఉండాలి కదా, అది రాసుకుంటాం.
ఓకే. ఓకేనా. అయితే నేను మ- మీకు మా సార్‌తో ఫోన్ చేయిస్తానండి మీకైతే.
ఆ ఫోన్ చేస్తే కుదరదు, రావాలా.
ఆ, ఆ.
ఇదేంటండి బాబు ఇది భలే ఉంది.
ఆ? నేను ఫోన్ చేస్తే మాట్లాడతామని చెప్పాను ఇదొకటి లైవ్ లోను.
అంటే ఇప్పుడు మా అలా కాదు, అలా కాదు. మీకు మీరు మీరు సిద్ధంగా కదా వాక్యం గురించి మాట్లాడడానికి మీరు సిద్ధంగా ఉన్నారు కదా!
నేను నేను ఫోన్లో మళ్ళీ చర్చిలు వాదోపవాదాలు ఇచ్చి ఫోన్లో కుదరవు.
అలా కాదండి. మీరు వ- అవ మిగతాయన్ని తర్వాత మనం టర్మ్ అండ్ కండిషన్స్ ఇవన్నీ మాట్లాడుకుందాం, కూర్చొని మాట్లాడుకుందాం.
ఇచ్చే నేను చెప్పింది నేను నీకు అసలు ఇంట్లేదు, నువ్వు అసలు నీకు కుర్రోడు అనుకుంటే నువ్వు బాగా రేంజ్లో ఉన్నావు. ఆ?
చె- చెప్పండి చెప్పండి వింటాను.
ఆ, ఆయన వచ్చేస్తే నా దగ్గరికి ఒక రోజు ఇలా మాట్లాడుకుందామండి సాగర్ గారు, ఇలాగా పోటీ ఇలా పెట్టుకుందాం, ఈ టాపిక్ మీద మాట్లాడదాం అని ఇద్దరం కలిసి అప్పుడు ఓకే చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు సెల్ల మాట్లాడకూడదు, అది తప్పది.
అయితే ఓ పని చేద్దాం అన్నయ్య. ఆయనది పాలకొల్లు గనక మీది మీ మీది చాగల్లు అన్నయ్య.
ఆ
ఆహ్, రాజమండ్రిలో ఒకసారి అరేంజ్ చేద్దాం అన్నయ్య కూర్చొని మాట్లాడుకోవడానికి.
ఇక్కడ రాజమండ్రి దగ్గర ఎందుకు, నాకు ఇక్కడ నేను ఉన్నాను, దుబాయ్ వెళ్తున్నాను, మళ్ళీ నేను ఉన్నాను,
ఆహా! ఎప్పుడొస్తారండి?
మళ్ళీ నవంబర్ నెల కన్నా వస్తాను.
అయ్యో! మరి అప్పటి వరకు అయితే మీకు అప్పటి వరకు మీరు మాట్లాడడానికి అవ్వదేమో.
అవదు, ఖాళీ లేదు కదా.
ఓకే. ఓకే. ఓకే.
అందుకే ముందు మాట్లాడుకుని రాసుకుని పలానా నెలలో పలానా డేట్ అని ఫిక్స్ చేసుకుంటాం అది.
ఓకే. ఓకే. ఓకేనండి. సరే అయితే. నేను సార్ ముందు సార్‌తో ఫోను చేయిస్తాను.
ఆ, దానికోసం అనమాట.
మీరు మాట్లాడండి. అప్పుడు ఎప్పుడు కలుద్దాం అనేది ఎప్పుడంటే అప్పుడు కలుద్దాం అన్నయ్య.
సరే.
ఓకేనండి.
ఉం.
ఆలోచిస్తారని ప్రేమపూర్వకంగా మనం చేస్తూ, మేము ఎవరినో కించపరచాలని కాదు, మా బాధ్యత ఏంటంటే క్రైస్తవులుగా క్రీస్తు వారు త్యాగాన్ని మేము ప్రచురించాలి, అనేక మందిని క్రీస్తు దగ్గరికి నడిపించాలని ఆశ. ఆయన దగ్గరికి నడిపించాలని అంటే ఆయన ఔన్నత్యం, ఆయన గొప్పతనం, ఆయన ప్రేమ, ఆయన గుణలక్షణాలు, ఆయన ఈ సృష్టిలోనికి రాకమునుపు ఆయన కలిగి ఉన్నటువంటి ఉనికి, ఆయన దేవత్వపు లక్షణాలు, ఇవన్నీ ప్రచురించవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఈ బాధ్యత తీసుకుని మేము ముందుకు వెళ్తున్నాం. ఎవరిని విమర్శించాలని కాదు, అన్యదా ఎవరు కూడా మమ్మల్ని తప్పుగా భావించొద్దు. ఒకవేళ తప్పుగా భావించినా కూడా, మమ్మల్ని తిట్టినా కూడా మేము క్రీస్తు కొరకే నిలబడతాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా క్రీస్తు దేవత్వాన్ని ప్రకటిస్తాం అని తెలియజేస్తూ, ఇంతవరకు ఈ మాటలు విన్నటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.